కల్తీ మద్యం కుట్రదారులను ప్రోత్సహించిన చరిత్ర జగన్దే అని పొలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య అన్నారు. కల్తీ మద్యం గురించి నిందితులకు వత్తాసు పలకడం గురించి మాట్లాడే అర్హత మీకు ఎక్కడుంది జగన్ అంటూ టీడీపీ నేత వర్ల రామయ్య ప్రశ్నించారు. కల్తీ మద్యం పట్టుకున్నది మా ప్రభుత్వం. కల్తీ మద్యం నిందితుల్లో టీడీపీ నేతలున్నా అరెస్ట్ చేయించింది మా ప్రభుత్వం.
మీరు మీ పత్రిక, మీ చెత్త ఛానల్లో మీరు ఏదేదో చూపించవచ్చు. క్రెడిబిలిటీ లేని పత్రిక, క్రెడిబిలిటీ లేని ఛానల్. నీ ఛానల్లో వచ్చేది ఎవరు నమ్మరు, నీ పత్రికలో వచ్చేది అది పత్రిక కాదు, నీ పార్టీ కరపత్రిక. That is your voice. Sakshi పత్రిక, that is your voice. ఎవరు నమ్మరు దాన్ని. కల్తీ మద్యానికి మూల విరాట్ మీరు, కల్తీ మద్యాన్ని ప్రోత్సహించింది మీరు, కల్తీ మద్యం కుట్రదారులకి అండగా నిలబడింది మీరు. కాదని చెప్పే ధైర్యం ఉందా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి? ఈ రోజున మీరు ఏమి ఎరగనట్టుగా నంగనాచి కబుర్లు చెప్పొచ్చు మీరు, కానీ రికార్డు ఎక్కడికి పోతుంది? రికార్డుని ఎలా కాదనరు మీరు? చరిత్రను ఎవరు కాదంటారు మీరు? వాస్తవాలను ఎలా కాదంటారు? నేను వన్ బై వన్ అడుగుతాను, మీరు సమాధానం చెప్పండి. కల్తీ మద్యం, అప్పుడు మేమే అధికారంలో ఉన్నాం. అప్పుడు మీ ఎమ్మెల్యే అభ్యర్థి మల్లాది విష్ణు, ఆయన ఒక బార్ నడుపుతారు. ఆ బార్లో కల్తీ మద్యం తాగి 6 చనిపోయారు. అది ఆ క్లిప్పింగ్ ప్లే చేయనా? ఇక్కడ చూడండి. ఇక్కడ నేనెందుకు ఈ రోజున ఒక టీచర్ అవతారం ఎందుకు ఎత్తానంటే, మీరు నంగనాచి కబుర్లు చెబుతూ ఉన్నారు, తెలిసిన విషయాలు కూడా తెలియదు అంటున్నారు. ఏదైతే మేము పోలీస్ ఆఫీసర్లుగా ఉన్నప్పుడు ఈ సెటిల్మెంట్ గ్యాంగ్స్ ఉంటాయి, కర్ర తీసుకొని గట్టిగా చెబితే కానీ వినరు. నేను కర్ర తీసుకొని మిమ్మల్ని ఏం చేయలేరు కనుక ఈ కర్ర ఉపయోగించి మీకు అర్థమయ్యేటట్లు నేను చెబుతున్నాను. స్వర్ణ బార్లోనే కల్తీ పైన ఉంది ఇక్కడ, స్వర్ణ బార్లోనే కల్తీ. ఈ స్వర్ణ బార్ ఎవరిది? మల్లాది విష్ణు. మల్లాది విష్ణు ఎవరు? మీ నాయకుడు, తర్వాత ఎమ్మెల్యే కూడా అయ్యాడు, మీకు అత్యంత సన్నిహితుడు. మరి అతని మీద ఏం యాక్షన్ తీసుకున్నారు మీరు? కల్తీ మద్యానికి అతని బార్లో చనిపోతే అతన్ని ముద్దాయిగా పెట్టినట్టు. నెక్స్ట్ క్లిప్పింగ్ అయితే అతను ముద్దాయిగా పెట్టాను చూడు, A9 ఇక్కడే ఉంది. A9గా విష్ణు బార్లో వాటా ఉన్నట్లు ఎన్నికల అఫిడవిట్, దీని ఆధారంగా ఎఫ్ఐఆర్లో విష్ణు పేరు. ఇతన్ని ఎందుకు సస్పెండ్ చేయలేదు మీరు మిస్టర్ జగన్? మీ పార్టీ వాడే కదా, కల్తీ మద్యానికి ఆద్యుడు కదా, ఎందుకు సస్పెండ్ చేయలేదు? అంటే కల్తీ మద్యాన్ని మీరు ప్రోత్సహిస్తున్నట్టే కదా. ఏమైనా సమాధానం చెబుతారా? నెక్స్ట్ క్లిప్పింగ్ చూపించమ్మా.
అది వదిలేద్దాం. అది విజయవాడలో జరిగింది. జంగారెడ్డిగూడెంలో 18 మంది చనిపోయారు కల్తీ మద్యం. మీరు you are the chief minister. అప్పుడు మీరే ముఖ్యమంత్రి, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అప్పుడు 18 మంది చనిపోయారు. చనిపోతే మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు? అది కల్తీ కాదు, కల్తీ కాదు, వివిధ వివిధ కారణాల వల్ల చనిపోయారు అంటున్నారు. ఆ చనిపోయిన అతని భార్య ఆ వీడియో చూపించు తమ్ముడు, ఆ వీడియో చూపించి మీకు కర్ర పట్టుకొని చెప్పాలనేది నా ఉద్దేశం.
శ్రీను అండి. ఆయన మొన్న నైట్ సారా తాగారండి బయటికి వెళ్ళి.
కర్ర పట్టుకుంటే మీకు అర్థమవుతుందని చెప్పండి.
ఇది వరకు సారా తాగే అలవాటు ఉంది కానండి, ఎప్పుడు కూడా అలా లేదు. మొన్న నైట్ తాగి తాగి వచ్చిన తర్వాత నిన్న టైం రాకుండా నిన్న ఇదైపోయారండి. హాస్పిటల్కి తీసుకెళ్ళాము, పని చేయలు అని అన్నారండి, తీసుకెళ్ళిపోమన్నారండి. ఇంజక్షన్ చేసి పంపించేశారు. నిన్న టైం రాకుండా ఇది అయిపోయింది. చాలాలో కల్తీ కలిపిందండి. గవర్నమెంట్ మరి చర్యలు తీసుకోవాలండి మా మీద. మరి
రైట్, మళ్ళొక్కసారి ప్లే చేయమ్మా కైండ్లీ, ఒక్కసారి జగన్ గారికి వినపడిందో లేదో ఒక్కసారి.
బావగారి పేరు శ్రీను అండి. ఆయన మొన్న నైటు సారా తాగారండి బయటికి వెళ్ళి. ఆయనకి ఇది వరకు సారా తాగే అలవాటు ఉంది కానండి, ఎప్పుడు కూడా అలా లేదు. మొన్న నైట్ తాగి తాగి వచ్చిన తర్వాత నిన్న టైం రాకుండా నిన్న ఇదైపోయారండి. హాస్పిటల్కి తీసుకెళ్ళాము, పని చేయలు అని అన్నారండి, తీసుకెళ్ళిపోమన్నారండి. ఇంజక్షన్ చేసి పంపించేశారు. నిన్న టైం రాకుండా ఇది అయిపోయింది. చాలాలో కల్తీ కలిపిందండి. గవర్నమెంట్ మరి చర్యలు తీసుకోవాలండి మా మీద. మరి.
జగన్మోహన్ రెడ్డి గారు ఏం సమాధానం చెబుతారు? జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రిగా ఉండగా 18 మంది జంగారెడ్డిగూడెంలో చనిపోయారు. అది కల్తీ మద్యం అని ప్రూవ్ అయింది. కల్తీ మద్యం ఆమె చెబుతున్నారు, బాధితుడి భార్య ఆమె. ఏం సమాధానం, ఏం యాక్షన్ తీసుకున్నారు? అక్కడ కేసు రిజిస్టర్ చేశారా? కేసు రిజిస్టర్ చేశారా? వాళ్ళ మీద ఉన్న చర్యలు తీసుకున్నారా? ఎవరినైనా అరెస్ట్ చేశారా? మీ పార్టీ నాయకుల మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా? లేదే. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇమ్మీడియట్గా వార్త తెలిసిన ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే అరెస్ట్ చేయటం జరిగింది సంబంధికుల్ని. మా పార్టీ నాయకుడు, మా పార్టీ ముద్ర వేసుకున్న మీ నాయకుడు, నా మాట క్యాచ్ చేయాలా? మా పార్టీ ముద్ర వేసుకున్న మీ పార్టీ నాయకుడు, మీ సొంత మనిషి, మీ పెద్దిరెడ్డి దొడ్లో మనిషి, మీ పెద్దిరెడ్డి తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డిని గెలిపించటానికి వచ్చి మా పార్టీ ముసుగేసుకున్న మనిషి జయచంద్రారెడ్డి. మీరు జాగ్రత్తగా వినాలి జగన్ గారు. ఏదో మీరు చెప్పిందంతా జనం నమ్ముతారని మీరు ఏదో డ్రామా ఆడుతున్నారు మీరు. ఆ జయచంద్రారెడ్డి అనేవాడు, సారీ అనే అతను పెద్దిరెడ్డి దొడ్లో మనిషి.
మాయ మాటలతోటి, అబద్ధం మాటలతోటి, అసత్యం మాటలతోటి అతను మా పార్టీలోకి చేరాడు, కాదంటలేదు నేను. పార్టీ టికెట్ ఇచ్చాం, కాదంటలేదు నేను. కానీ అతను మీ పెద్దిరెడ్డి తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డిని గెలిపించడానికి వచ్చినవాడు. తర్వాత తెలిసింది మనకి, అప్పుడే సమయం చేయి దాటిపోయింది, చేసేది లేదు. చంద్రబాబు నాయుడు గారు ప్రచారానికి వచ్చినప్పుడు కూడా అతన్ని కేకలేశారు, తిట్టారు, యూజ్లెస్ ఫెలో అని తిట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఎవరిని ఆయన మందలించాడు, ఇతను మందలించారు. నువ్వు ఎందుకు వచ్చావు నాకు తెలుసు అని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. తెలుసా మీకు? చేసేదేం లేదు. సానుకూలంగా ద్వారకానాథ్ రెడ్డి గెలవటానికి అన్ని రకాలుగా అనుకూలంగా వ్యవహరించిన వ్యక్తి జయచంద్రారెడ్డి, మీ పార్టీ నాయకుడు, మీ పెద్దిరెడ్డి దొడ్లో మనిషి. అతను ముద్దాయిగా ఉన్నాడు ఇందులో, అతనికి సంబంధాలు ఉన్నాయంటే ఇన్వెస్టిగేషన్ తెలిసింది. ఎప్పుడైతే ఇన్వెస్టిగేషన్లో తెలిసిందో జయచంద్రారెడ్డికి కట్టా జనార్దన్, అతను కూడా మా పార్టీలో ఉన్నాడు.